శ్రీమాత్రే నమః. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి. నేను అమ్మ మీద ఒక చిన్న పాట పాడుతున్నాను. జై శ్రీ మాత్రే నమః. గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా, గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా, అమ్మలకై మరి ఆదర్శంబై, అమ్మలకై మరి ఆదర్శంబై, బిడ్డలకై బ్రతుకంకితమిచ్చిన, బిడ్డలకై బతుకంకితపరచిన తల్లికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా. అమ్మలకై మరి ఆదర్శంబై, బిడ్డలకై బ్రతుకంకిత పరచిన తల్లికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా. తిలకము దిద్దరుగా, తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా. కలతలనెప్పుడు పరులకు తెల్పక, పరువైన జీవన యాత్రికురాలికి తిలకము దిద్దరుగా, పన్నీరు తిలకము దిద్దరుగా. కలతలనెప్పుడు పరులకు తెల్పగా, పరువైన జీవన యాత్రికురాలికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరగా. అమ్మలకై మరి ఆదర్శంబై, బిడ్డలకై బ్రతుకంకిత పరచిన తల్లికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా. చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా, చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా. ఓరిమితో విద్యార్థులందరినీ, ఓరిమితో విద్యార్థులందరినీ తీర్చిదిద్దిన సుశిక్షకురాలికి, తీర్చిదిద్దిన సుశిక్షకురాలికి చెలము కట్టరుగా, బంగారు చెలము కట్టరుగా. ఓరిమితో విద్యార్థులందరినీ తీర్చిదిద్దిన సుశిక్షకురాలికి చేలము కట్టరుగా, గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా, అమ్మలకై మరి ఆదర్శంబై బిడ్డలకై బ్రతుకంకిత పరచిన తల్లికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా. పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా, పూజలు సేయరుగా మనసార పూజలు సేయరుగా, అమ్మలకై మరి ఆదర్శంబై బిడ్డలకై బ్రతుకంకిత పరచిన తల్లికి గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా, గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా, గంధము పూయరుగా అమ్మకు ప్రేమతో పన్నీరు గంధము పూయరుగా. అందరికీ ధన్యవాదములు. మనం ఎక్కువ పూజలు చేయకపోయినా మన తల్లిదండ్రులను పూజించి మన జన్మ సార్థకత చేసుకుందాము. మంగళ జ్యోతికి మంగళహారతి, లలితా జ్యోతికి లక్షల హారతి, చల్లని తల్లికి మల్లెల హారతి, చక్కని దేవికి మొక్కుల హారతి. అందరికీ ధన్యవాదములు. శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ మనకి అమ్మే ప్రసాదిస్తుంది. అందరూ దయచేసి తల్లిదండ్రులను బాధ పెట్టవద్దు, వారి నీడలో ఉందాము.